తర్వాత ఆయన సత్తా అంటున్నాడు సత్తా అంటే అధికారాలు గెలిపించడం మీద పరిపాలనలో ఎమ్మెల్యే కొన్ని విధులు తర్వాత కొన్ని అధికారాలు ఉంటాయి శాఖ అధికారాలు ఉన్నాయి శాసనపరమైన అధికారులు ఉన్నాయి ఆర్థిక పరమైన అధికారాలు ఉన్నాయి పర్యవేక్షణ అధికారాలు ఉన్నాయి వాటి గురించి తెలుసుకోవాలి ఎందుకంటే ఈ మధ్యకాలంలో అందరం స్కూల్ కూడా పోయినట్టు బ్యాబ్బంచని తెలియని దొరుకుతుంది అక్కడ నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ లో పౌరశాస్త్రం సోషల్ స్టడీస్ లో పౌర శాస్త్రం అనేది జరుగుతుంది దాంట్లో రాష్ట్రపతి ప్రధానమంత్రి పార్లమెంటు తర్వాత గవర్నరు అసెంబ్లీ ముఖ్యమంత్రి అసెంబ్లీ సభ్యుల యొక్క విధులు ఇవన్నీ ఉండేవాళ్ళకి వాళ్ళు అనేది తెలుసుకుంటే బాగుంటుందేమో మా అందుకే కొంచెం చదువుకోమని చెప్పేది మనం ఏడో తరలిగే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి తర్వాత చూసినట్లయితే సత్తా నిజంగా నువ్వు సత్తా చూపించాలని అనుకుంటే నువ్వు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత నది కొట్టుకు ఇల్లు తీసుకొని పాలు పొంగించినావు పాలు పొంగిస్తే నీ యజమాని యజమాని ఫోన్ చేశారు అన్ని వదిలేసి ఇంటికి తాలనేసి బయటకు వెళ్ళిపోయావు తర్వాత నిన్ను పార్టీ ఆఫీస్ లో కూర్చోమని చెప్పారు పార్టీ ఆఫీస్కి పోతే పార్టీ ఆఫీస్కి తారమేశారు తర్వాత గెస్ట్ హౌస్ లోకి వచ్చామని చెప్పారు ఇదే నీ యజమాని యజమాన్ రావు ఏం చేశారు గెస్ట్ హౌస్ కు ఫోన్ చేసి గంట లేదా గంట నెలకే పర్మిషన్ ఇవ్వండి తర్వాత ఇవ్వాలండి అన్నారు ఎమ్మెల్యే స్థాయిలో నుండి నీ అనే నీ యొక్క హక్కులను హరించి వేస్తా ఉంటే నీ సంత చూపించవు ఎవరో కౌన్సిలర్లు వచ్చేసి తెలుగుదేశం పార్టీ నచ్చయో లేదా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన నచ్చో వాళ్ళు పార్టీలో చేరితే నువ్వు సత్తా చూపిస్తావు నిజంగా ప్రభుత్వం నీకు దర్వాన్ని ఇచ్చింది దర్వాన్ని ఇచ్చింది నీ కోసమా లేకపోతే నీ యజమాని ఇంటికి కాపలాదారు ఉండడం కోసమా నువ్వు అలా పెట్టేసి నువ్వు ఇంటికి పోయి పడుకుంటా ఉన్నావు నీ హక్కులయ్యా ఇవి మేము మేమేమి నిన్ను మాట్లాడడం మాట్లాడడంలా నీ హక్కులు ఇవి నీ ఇంటి నుంచి నువ్వు పరిపాలన కొనసాగించి నువ్వు నిజంగా సత్తా చూపి నీ నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా సంతోషపడతారు నువ్వు సత్తా చూపించాల్సి లేదంటే నిరుద్యోగ సమస్య ఉంది దాన్ని పరిశీలించడానికి సత్తా చూపించు విద్యార్థుల సమస్యలు ఉన్నాయి దాన్ని పరిశీలించడానికి సత్తా చూపించు వ్యవసాయదారులకు రైతాంగం ఆత్మహత్య చేసుకున్నారు నీరు లేకుండా పోతా ఉన్నాయి వీటి గురించి నీ సత్తా చూపించు మహిళ సమస్యల గురించి నువ్వు పోవాలంటే సత్తా చూపించు అప్పుడు నువ్వు సమాజం హర్షిస్తాయి అది ఎవరి మీరు ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు ఇదేమి సినిమా కాదు నీకు ప్రజలు ఇచ్చినటువంటి అధికారం మళ్ళా నిన్నే కాదు గతంలో మీ యజమాని శివానంద రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో మీరు వైసీపీలో నుంచి యుద్ధులకు వచ్చారు మీరు కూడా మీరేమి పుట్టుక తెలుగుదేశంలో పుట్టలే వైసీపీలో నుంచి యుద్ధులకు వచ్చినారు వచ్చిన తర్వాత కూడా అప్పుడు రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్లభి వెంకటస్వామి గారు పోటీ చేశారు మాజీ ఎమ్మెల్యే మంచి పరిపాలన తీసినటువంటి వ్యక్తి ఆయన ఇన్చార్జిగా గా కొనసాగుతా ఉంటే ఆయన ఇన్ఛార్జి కూడా ఉండకూడదని చెప్పేసి ఒక నీచాతి నీచ పరిస్థితికి దిగజారి ఒక దళిత కానిస్టెన్సీలో దళితులు ఒక ఎస్సీ కానిస్టెన్సీలో ఒక ఎస్సీ ఇన్చార్జ్ గా ఉంటే ఆ ఇన్ఛార్జి పదవి కూడా తీసేపించి మీరు ఆశ్చర్స్ మరి మీరు అయిపోయింది దళితులు మరి ఎక్కడ ఉన్నాలో మాకైతే అర్థం కావాలి ఇదైతే దీంతో పాటు బైరెడ్డి రాజశేఖర్ గేర వయసు వాళ్ళను చేర్చుకున్నానని చెప్పేసి ఈ రెక్క అనుభవ నువ్వు చూసావా చంద్రబాబు నాయుడు గారితో వాళ్ళు మాట్లాడుతున్న కుటుంబం మొత్తానికి చివరి గారికి కనువా చేసి పార్టీలోకి ఆహ్వానించారు ఎంపీ టికెట్ ఇచ్చేశారు ఆమె దయతో బైరెడ్డి గారి కూసితో నువ్వు గెలిచావు లేకపోతే నువ్వు కానీ నీ యజమాని కానీ నిలబడితే వేసే పరిస్థితుల్లో నంది కొట్టు ప్రజలు లేరు నువ్వు కేవలము తెలుగుదేశం పార్టీ గారితో చంద్రబాబు నాయుడు గారితో అభిమానంతో స్థానికంగా బైరెడ్డి గారి యొక్క కృషితో గాలిలో తెలిసినటువంటి ఎమ్మెల్యే గాలి ఎమ్మెల్యేలు అది మర్చిపోయి ఇప్పుడు వాళ్ళనే అంతు చూస్తాము మా సత్తా ఏదో చూపిస్తాము చూస్తాము మీ సత్తా అల్లూరులో ఏము అని అడిగి చెప్తాను అంతెందుకు ఇప్పుడు మనం అందిపోయి